అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. సో సరసాల కేఏ పాల్, కేఏ పాల్ కాదు, కిలారి ఆనందపాల్ కాదు, సరసాల పాల్. బేసిక్గా ఆయన ఇంటి పేరు తీస్తే బాగా సెట్ అవుద్ది అనమాట. నేనైతే సరసాల పాల్ అని అంట. సరసాలు చాలు చాలు ఒక సాంగ్ ఉంటుంది కదా, సరసాలు చాలు చాలు అని చెప్పి. సో అదనమాట. ఇప్పుడు బేసిక్గా ఏంటంటే పాల్ మీద ఒక రేప్ కేసు నమోదైంది పంజాగుట్టలో. మనోడు వ్యవహారం శృతి మించిపోయి ఒక అమ్మాయిని లైంగికంగా వేధించాడు. దాదాపుగా ఒక 2 నెలల నుంచి ఆ అమ్మాయి నైట్ షిఫ్ట్లో ఉంటుంటే అభంశుభం తెలియని ఆ అమ్మాయి ఏదో పొట్ట గడవడం కోసం, జీవితం గడవడం కోసం, కడుపులోకి 4 మెతుకులు పోవడం కోసం ఆ అమ్మాయి ఇక్కడ జాయిన్ అయితే బాబాయి నాన్నలాగా చూసుకోవాల్సిన వ్యక్తి నిజంగా కాలయముడై ఆ అమ్మాయిని కాటేద్దామని చూశాడు. ఎందుకు కాటేద్దాము ఏంటి అనేది కూడా ఆ అమ్మాయి పిన్ టు పిన్ మెసేజ్లు మొత్తం కూడా, పిన్ టు పిన్ వాట్సాప్ మెసేజ్లు కావచ్చు, ఇన్స్టాగ్రామ్ మెసేజ్లు కావచ్చు, ఇంకా నార్మల్ టెక్స్ట్ మెసేజ్లు కావచ్చు, వాట్సాప్లో రికార్డింగ్స్ కావచ్చు, ఆడియో రికార్డింగ్స్. ఈ ఆడియో రికార్డింగ్ మొత్తం కూడా ఇప్పుడు పంజాగుట్ట పోలీసుల దగ్గర ఉన్నాయి, she team దగ్గర వాళ్ళ దగ్గర ఉన్నాయి అన్నమాట. She team దగ్గర ఉన్నాయి. సో మొన్నటిదాకా ఏం చెప్తాడు పాల్ గారు వచ్చి, కూకట్పల్లిలో ఒక ఇన్సిడెంట్ అయితే సహస్ర ఇన్సిడెంట్, ఆ పాప చనిపోతే 10 ఏళ్ల పాప, అక్కడికి వచ్చి ముసలి కన్నీరు గారుస్తాడు. ఇంకేమంటాడు, అసలు వాళ్ళకి న్యాయం జరగాల్సిందే, నేను బాధిత పక్షానే ఉంటా, నేను ఎవరైతే చంపిన వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ గుండెలో నిద్రపోతా అని చెప్పిన వ్యక్తి కట్ చేస్తే ఆ రోజు నుంచి ఇదంతా జరుగుతుందంట. వాస్తవానికి ఈ అమ్మాయిని 3 నెలలుగా వేధిస్తున్నాడు. సో ఆ అమ్మాయి కొన్ని భద్రతా కారణాల దృష్ట్యా ఆ అమ్మాయి పేరు ఏంటనేది చెప్పలేకపోతున్నాం. సో ఆ అమ్మాయి వయసు 24 ఏళ్ళు. కేఏ పాల్ దగ్గర కంపెనీలో ఆ అమ్మాయి, అదే కేఏ పాల్ కాదు సారీ, సరసాల పాల్ దగ్గర కంపెనీలో ఈ అమ్మాయి ఒక 6 నెలలుగా వర్క్ చేస్తుంది. సో వర్క్ చేస్తున్న టైంలో మనోడు కనబడింది. తర్వాత మాట్లాడదాం అనుకున్నాడు, మాట్లాడాడు. ఎంప్లాయీ కదా, సో ఎంప్లాయీ అయితే ఈజీగా చేయొచ్చు అనే ఒక ఇది బేసిక్గా అందరికీ ఉంటుంది. సో ఆ ఇదే మనోడికి కూడా ఉంది. ఇంకొంచెం లిమిట్ ఎక్సీడ్ అయ్యి ఒక స్టెప్ ముందుకేసి ఆ అమ్మాయి నెంబర్ తీసుకున్నాడు తను తెలిసిన వాళ్ళ దగ్గర.
ఆ అమ్మాయితో మాట్లాడాడు, ఏంటని చెప్పి కొంచెం అంటే అప్రోచ్ అవ్వడానికి చూశాడు. బేసిక్గా అంటే ముసలోడు కదా, సరసాలు ఎక్కువైపోయినప్పుడు ఎలా ఉంటుంది ఇంకా, సో ఎలా ఏంటి అనే దాని గురించి కొంచెం ఆలోచించాడు. సర్లే మాట్లాడేద్దాం అని చెప్పి మాట్లాడేశాడు. దాని తర్వాత ఆ అమ్మాయిని కొంచెం వేధించడం స్టార్ట్ చేశాడు. ఆ అమ్మాయి అప్పుడే సెన్స్ చేసింది. సో కొన్ని కొన్ని వాటికి ఆ అమ్మాయి మెసేజ్లు కూడా రిప్లై ఇవ్వలేదు. ఆ అమ్మాయి చూపించిన ఏదైతే వాట్సాప్ చాట్స్ కావచ్చు, లేకపోతే ఇంకా వాటన్నిటిలో కూడా ఆడియో రికార్డింగ్స్లో కూడా ఆయన 4-5 మెసేజ్లు పెడితే అట్లా కాదు సార్, ఇట్లా సార్ అని పెట్టిన మెసేజ్లే ఉన్నాయి. ఆ అమ్మాయి ఇబ్బంది పడుతుంది అన్న విషయం ఏమాత్రం ఆలోచించకుండా పాల్ గారు నిజంగా దారుణానికి ఒడిగట్టిన పరిస్థితి అనమాట. సరసాల పాల్. ఇప్పుడు ఈయన గురించి మాట్లాడుకుందాం. అసలు ఇప్పుడు కేసు ఫైల్ అయిందనేసరికి మనోడు అసలు అత్తా పత్తా లేడు, ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. నిన్న కేఏ పాల్ గారి పిఏకి ఫోన్ చేసి మాట్లాడితే, లేదండి అసలు పాల్ గారు అంటే అలాంటి వాళ్ళు కాదు, ఆయన ఎక్కడున్నారో మాకు తెలీదు, సో మాకు సంబంధం లేదు, ఏమైనా ఉంటే మాకు వచ్చి చెప్పాలి కదా, మీడియాకి డైరెక్ట్గా ఎందుకు ఇస్తారు ఆవిడ అని వాళ్ళ పిఏ మాట్లాడుతున్న పరిస్థితి. సరే ఓకే, వాళ్ళ పిఏలు పాపం ఏం తెలియదు బేసిక్గా చెప్పాలంటే. ఆయన ఏం చెప్పమంటే ఆ స్క్రిప్ట్ కాపీస్ అవుద్ది. సో బేసిక్గా ఇప్పుడు నిన్న మార్నింగ్ 11కి కేఏ పాల్ మీద కేసు నమోదైంది. సో ఇప్పుడు 11 AM అవుతుంది, 24 అవర్స్ అవుతుంది కేసు. ఆయనకి ఆల్రెడీ కేఏ పాల్కి నోటీసులు పంపించారు, మెయిల్ కూడా చేశారు. ఆయన పర్సనల్కి ఆయన ఎవరైతే పిఏ ఉంటారో వాళ్ళకు కూడా పోలీసులు she team వాళ్ళు మెయిల్ చేసిన పరిస్థితి. సో ఎట్టి పరిస్థితుల్లో మీ మీద కేసు నమోదైంది, విచారణకు రావాలంటూ she team వాళ్ళు మెయిల్ పెట్టిన పరిస్థితి. అయితే మనోడు మాత్రం దానికి రెస్పాండ్ అవ్వకుండా ఎవరైతే సోకాల్డ్ ఈ ఆయన క్లోజ్ క్వార్టరే ఉంటుందో కేఏ పాల్ దగ్గర ఉండేటోళ్ళు, ఇక మీకు తెలిసిందే కదా కేఏ పాల్ దగ్గర ఎవరు ఉంటారో, ఇక ఆ బ్యాచ్ని పంజాగుట్ట she team పంపించాడు. She team పంపిస్తే వాళ్ళంతా కూడా అక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక వాగ్వాదం పెట్టుకునే పరిస్థితి ట్రై చేశారు. సో దానికి పోలీసు వాళ్ళు ఒప్పుకోలేదు. సో అసలు ఆవిడ ఎవరు, ఆవిడ కాంటాక్ట్ నెంబర్ కావాలి మీకు, అక్కడ ఫిర్యాదు చేసిన యువతి కాంటాక్ట్ నెంబర్ ఎలా ఇస్తారు? ఆవిడ బయటికి రావద్దనే కదా, మీడియాకి రావద్దు, నేను మీడియాలో ఎక్కకూడదు అని చెప్పే కదా ఆవిడ అట్లీస్ట్ నేమ్ కానీ ఇవన్నీ కూడా బయటికి చెప్పుకోలేని పరిస్థితి. లేదంటే ఇవాళ రేపు భర్త ఆయన మోసం చేశాడు, ఈయన మోసం చేశాడు అని చెప్పి టీవీలో ఎక్కుతారు కదా చాలామంది. ఆవిడలాగా ఈఎంఐ కూడా ఏదైతే కేఏ పాల్ మోసం చేశాడో ఈఎంఐ కూడా వచ్చి మీడియా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేసింది కదా నన్ను కేఏ పాల్ మోసం చేశాడని. సో ఆవిడ కొంచెం గోప్యంగా ఉండాలనుకుంటుంది. సో పోలీసులు కూడా అదే మెయింటైన్ చేస్తున్నారు. మళ్ళీ ఆవిడని ఇప్పుడు పొరపాటున ఆవిడ నెంబర్ దొరికితే మళ్ళీ ఇప్పుడు బ్లాక్మెయిల్ చేసే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఎందుకంటే మా సరసాల మామ సంగతి తెలిసిందే కదా, అయితే కాళ్ళు లేదంటే జుట్టు పట్టుకుంటాడు అనమాట. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఎక్కడ ఉన్నది అనేది ఒక రకంగా క్వశ్చన్ మార్క్ జరిగింది. ఇప్పుడు ఎందుకు ఏంటి అనేది దానికి ఒక విషయం చెప్తాను మీకు. నిన్న మీడియాని అడ్రస్ చేస్తారని చెప్పి ఈవినింగ్ కేఏ పాల్ ఒక వీడియో రిలీజ్ చేస్తారు. ఎందుకంటే ఆయనకి సోకాల్డ్ ఒక గ్రూప్ ఉందన్నమాట. ఆ గ్రూప్కి సంబంధించి ఆ గ్రూప్లో దాని గురించి వేస్తారు అని చెప్పి, ఆ గ్రూప్లో నేను కూడా ఉన్నా యాక్చువల్గా, ఆయన అఫీషియల్ గ్రూప్ అది, మీడియా వాళ్ళు అందరూ ఉంటారు. సో ఆ గ్రూప్లో పడద్దని చెప్పి చాలామంది వెయిట్ చేశారు. బట్ ఆయన మాత్రం ఎటువంటి రియాక్షన్ కూడా దాని మీద ఇవ్వలేదు. చాలా కంప్లీట్గా లైట్ తీసుకున్నారు. అంటే నేను చేసే మొత్తం కూడా ప్రపంచ శాంతికి చేస్తా, ప్రపంచ శాంతికి మాత్రమే చేస్తా, లేకపోతే మొత్తం పీస్ఫుల్గా ఉండాలి, సామాన్యులకి నేను అన్యాయం జరగనివ్వను, సామాన్యులకి అన్యాయం జరగనివ్వను, ఎవరికన్నా బాధితురాలకి లేకపోతే లేడీస్కో యువతులకి ఏదన్నా అన్యాయం జరిగితే నేను అక్కడ వెంటనే వాలిపోతా, చిన్నపిల్లలకి అన్యాయం జరిగినా ఒప్పుకోను, లేకపోతే యుద్ధాలు నేనే ఆపేస్తా, ఎలక్షన్స్ అని ఉంటే హడావుడి చేయటం, అక్కడికి వెళ్ళి నాతో సెల్ఫీలు ఇలాంటివి తీసుకోవద్దని చెప్పి మాట్లాడటం, ఈ పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడి నిజంగా కేఏ పాల్ అందరిలో పలసన అయిపోయాడు. సో నిజంగా ఒక రకంగా ఒకప్పుడు బోయింగ్ విమానం ఈయన తప్ప ఎవరు లేదు వరల్డ్ వైడ్గా అప్పట్లో అంటుండేవాళ్ళు. సో అలాంటి స్థాయి నుంచి ఇవాళ హరీబరీ చేసి మీడియాలో ఒక అటెన్షన్ క్రియేట్ చేసుకునేంత స్థాయి వరకు నిజంగా కేఏ పాల్ దిగజారిపోయాడు అని చెప్పుకోవచ్చు. ఆ మాట దిగజారిపోయాడు అనడానికి నాకే ఒక రకంగా ఇబ్బందిగా ఉంది. కానీ ఎందుకు దిగజారిపోయాడు? సరే, ఎక్కడో ఎలక్షన్స్ జరిగితే అక్కడికి వెళ్ళి హడావుడి చేయడం తప్పు కాదు, లేదంటే పార్టీ ఉనికి కోసం మీడియా ముందు మాట్లాడటం, సోషల్ ఇష్యూస్ పైన మాట్లాడటం తప్పు కాదు. కానీ ఒక అన్యం పుణ్యం ఎరుగని ఒక అమ్మాయి, 24 ఏళ్ల అమ్మాయి, ఆ అమ్మాయికి అసలు ఏం తెలుసు వాస్తవంగా? ఆ అమ్మాయి జాబ్ కోసం వచ్చిందంటే నీ దగ్గరికి నైట్ షిఫ్ట్ అయినా చేస్తా సరే జాబ్ కోసం వచ్చిందంటే ఆ అమ్మాయికి ఉన్న ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏంటో ఒకసారి అర్థం చేసుకోలేకపోయారా? ఎలాంటి సిచ్యువేషన్లో నిజంగా ఆ అమ్మాయి వచ్చి ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇంట్లో పరిస్థితి నిజంగా బాగుండుంటే ఆ అమ్మాయి నైట్ షిఫ్ట్ కూడా ఓకే అనేది కాదేమో నాకు తెలిసి, నేను అనుకోవడం ప్రకారం చెప్తున్నా. ఆ పరిస్థితి బాగాలేదు, వాళ్ళని బతికించుకోవాలి, నాలుగు ముద్దలు తినాలి రోజు అనే ఒక పాజిటివ్ ఇతోనే ఆ అమ్మాయి అక్కడ నైట్ షిఫ్ట్ అయినా సరే జాయిన్ అయింది. కానీ కట్ చేస్తే సరసాల పాలు మాత్రం సరసాలు చూపించాడు. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా ఇప్పటిదాకా కేఏ పాల్ మీద ఇలాంటి కేసు ఇప్పటిదాకా లేదు నిజంగా. ఎందుకంటే ఇప్పటిదాకా ఎట్లా ఉన్నాయి, ఎక్కడో ఏదైనా ఇష్యూ జరుగుతుంటే అక్కడికి వెళ్ళి మధ్యలోకి వెళ్ళిపోయి కనపడటం, మీడియా ముందు అడ్రస్ చేయడం, దాని గురించి తెలిసినా తెలియపోయినా మాట్లాడటం, సెక్షన్ తెలియపోయినా మాట్లాడటం, లేదంటే ఏదన్నా ఒక చిన్న మంచి కేసు ఉందనుకోండి, అంటే మంచి ఏపీ తెలంగాణలో మంచి బర్నింగ్ టాపిక్ ఒక కేసు ఉందనుకోండి, దాని గురించి వెళ్ళి సుప్రీంకోర్టులో వాదించడం, కొన్ని కొన్ని మంచిగా చేశాడు, నేను కాదంటలేదు. రీసెంట్గా ఒక కేసు గురించి ఆయనే వాదించాడు సుప్రీంకోర్టులో వెళ్ళి, అది నిజంగా హర్షించదగ్గ విషయం. ఏ సోషల్ యాక్టివిస్టు ఎవ్వరూ చేయని పని నిజంగా కేఏ పాల్ చేశాడు. కానీ అదే ఎవరూ చేయని పని కూడా అమ్మాయిలను వేధించడం, ఈ సరసాల పని కూడా కేఏ పాల్ చేశాడు. సో అంటే అటు ప్లస్ ఉంది, ఇటు మైనస్ ఉంది. కానీ ఒక పక్క మైనస్ ఉన్నప్పుడు ఎంత ప్లస్ చేసినా కనపడదు కదా. సో ఇప్పుడు అదే మెయిన్గా హైలైట్ అవుతుంది మీడియాలో. 2 రోజుల నుంచి కేఏ పాల్ ఎక్కడ, కేఏ పాల్ అరెస్ట్ అవుతారా, అరెస్ట్ చేస్తారా, ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు, అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళాడు, ఎవరికి కూడా కనీసం కాల్ కూడా దొరకని పరిస్థితి ఎందుకు ఏర్పడింది? ఇంతకుముందు ఎవరు ఫోన్ చేసినా, బాధితులు ఫోన్ చేసినా, ఎవరన్నా సామాన్యులు ఫోన్ చేసినా, మీడియా వాళ్ళు ఫోన్ చేసినా, సెలబ్రిటీలు ఫోన్ చేసినా మాట్లాడే స్పందించే వ్యక్తి ఇప్పుడు ఎందుకు ఎవరి ఫోను తీయట్లేదు అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్ మారింది. ఎందుకంటే ఆ అమ్మాయి ఎవరైతే విక్టిమ్ ఉందో, 24 years victim, she టీంలో కంప్లైంట్ చేసిన అమ్మాయి, ఆ అమ్మాయి చాలా పక్కా ప్రూఫ్ ఇచ్చింది ఈ పంజాగుట్ట she team వాళ్ళకి. సో ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ పొరపాటున కనుక ఆయన అమెరికాలో ఉన్నాడని విశ్వసనీయ వర్గాల సమాచారం. సో అమెరికా పర్యటన ముగించుకొని వచ్చాక ఇక్కడ విచారణకు హాజరైన తర్వాత మరి ఏం చేస్తారనేది ఇప్పుడు చాలా కీలకంగా మారింది. ఎందుకంటే ఒక పార్టీ అధినేత, he's not a common man. ఒక పార్టీ అధినేత, ఇంకా సోషల్ యాక్టివిస్ట్, బోల్డ్ డబ్బులు ఉన్నాయి, చాలా చారిటీస్ ఉన్నాయి. సో అలాంటి వ్యక్తి మీద ఈ రేప్ ఎలిగేషన్ ఏదైతే ఉందో నిజంగా ఒక పెద్ద మచ్చ. సో ఇప్పటిదాకా పాల్ని కామెడీగానే అందరూ ట్రీట్ చేశారు, బట్ ఈ విషయంలో మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. సో చట్టం అయితే చూస్తూ ఊరుకోదు, తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది. మరి ఫైనల్గా పంజాగుట్ట పోలీసులకి రెస్పాండ్ అయ్యి కేఏ పాల్ యుఎస్ నుంచి ఇండియా వస్తారా రారా అన్నది ఇప్పుడు క్వశ్చన్ మార్క్ జరిగింది. సో మీరేమనుకుంటున్నారో కేఏ పాల్ గురించి నాకు మస్ట్గా కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తున్నాను ManamTV.